నమస్తే అండి. ఈరోజు ఎంతో టేస్టీగా ఉండే పచ్చి బఠానీలతో కర్రీ అయితే చేశానండి. ఇది ఆనియన్ లేకుండా ఓన్లీ మసాలాతోనే పేస్ట్లు వేసి చేశాను. చాలా టేస్టీగా ఉంటుంది ఇలా చేసుకుంటే. ఒకసారి చేస్తే మీరే మళ్ళీ మళ్ళీ చేసుకుంటారు. చపాతీలోకి ఏంటి, పూరీలోకి ఏంటి, వెజ్ బిర్యానీలోకి ఏంటి చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. చాలా సింపుల్గానే చేసుకోవచ్చు. దీని ప్రాసెస్ ఏంటో ఇప్పుడు మనం వివరంగా చూసేద్దామండి. ఇది ఎలా చేసుకోవాలనేది కూడా మనం ఇప్పుడు చూద్దాం.
ఈ కర్రీ కోసం అయితే కొంచెం నువ్వులు, పల్లీలు, ధనియాలు, అల్లం, జీలకర్ర అయితే తీసుకున్నాను. ఇవన్నీ మొత్తం మెత్తటి పేస్ట్ లాగా అయితే ఆడాలి. ఈ పచ్చి బఠానీలు ఒక్క విజిల్ అయితే పెట్టుకొని తీసేసుకున్నానండి. ఇప్పుడు ఇది పేస్ట్ ఆడాక మళ్ళీ చూపిస్తాను. ఉల్లిపాయ వేసుకోకూడదు, మేము ఉల్లిపాయ తినట్లేదు కార్తీక మాసం అని. దానికోసం అయితే ఉల్లిపాయ లేకుండా ధనియాలు ఇవైతేనే పేస్ట్ చేస్తున్నాను. ఇవన్నీ అయితే మిక్సీ గిన్నెలో వేస్తానండి. ఇప్పుడు ఇది పేస్ట్ చేసుకొస్తాను.
గ్యాస్ మీద బాండి పెట్టి 2 పచ్చిమిరపకాయలు అయితే వేసానండి. కొంచెం ఆయిల్ అయితే వేసాను. ఇది ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో మసాలా మనం వాడుకున్నాం కదా, ఆ మసాలా ఇదిగోండి రెడీ అయిపోయింది. మసాలా అయితే ఇప్పుడు మనం పచ్చిమిరపకాయ ఆయిల్ వేసి పొయ్యి మీద పెట్టుకున్నాం కదా, దాంట్లో అయితే ఇది వేసేసుకుందాం. మసాలా అంతా ఇలా అయితే పాన్లో అయితే వేసేసానండి. మనం పల్లీలు అవి వేసాం కదా, అందుకని అయితే అతుకుపోతుంది, కలుపుతూనే ఉండాలి. దీంట్లో ఇప్పుడు ఉప్పు, కారం, మసాలా అయితే వేసేసుకుందాం. సాల్ట్ అయితే వేసేసానండి, పసుపు కూడా వేసేసాను. ఇప్పుడు కారం వేసామండి. ఉప్పు, కారం, పసుపు అయితే సరిపడే కర్రీ కోసం సరిపోయినంత అయితే వేస్తాం కదా, ఇది కలిపేసుకోవాలి. కలిపేసుకుని ఉడికించుకోవాలండి. దీంట్లో వాటర్ వేసాం కదండి, అది మిక్సీ గిన్నె కడిగైతే కొంచెం వాటర్ వేసాను. ఆ వాటర్ అంతా ఇంకిపోయేలాగా అయితే ఉడికించేసుకుందాం. ఇలా అయితే దాంట్లో పచ్చివాసన అంతా పోయేటట్టు మనం ఉడికించేసుకోవాలి. ఇప్పుడు మనం ఉడికించి పెట్టుకున్న బఠానీ ఉన్నాయి కదండి, ఆ బఠానీ వాటర్తో పాటు వేసేసుకుందాం. ఇప్పుడు ఈ మసాలా, ఈ బఠానీ అన్నీ కలిపేసి దగ్గరికి అయ్యే వరకు ఉడికించుకోవాలి. పల్లీలు వేసాం కదా, అందుకే ఇదంతా పేస్ట్ పేస్ట్గా ఉంది. ఇదంతా దగ్గరికి అయ్యేటట్టు అయితే మనం ఉడికించేసుకుంటే మనకి ఎంత టేస్ట్ అయిన కర్రీ అయితే రెడీ అయిపోతుంది.
కర్రీ అయితే దగ్గరికి అయిపోతుందండి. ఇది ఉడికిపోవడం వల్ల మనకి ఇలా పైకి పొంగిపోతుంది. అదే ఇంకా ఇలాగే దగ్గరగా ఉడికించుకోవాలి. నేను కారం అయితే పచ్చిమిరపకాయలు వేసాను కదా అని కొంచెం తక్కువ వేసానండి, అందుకే తెల్లగా ఉంది. కొంచెం కారం అయితే యాడ్ చేస్తాను. చోలే మసాలా కర్రీ ఇలా ఉంది. ఈ బఠానీ కూడా ఉడికిపోయినాయి కాబట్టి మనకి కర్రీ అయితే దగ్గర తీసుకోవడమే అండి. మొత్తం అంతా దగ్గరికి పెట్టేసి అదే దగ్గరికి అయ్యే వరకు ఉడికించుకుంటే మనకి రెడీ అయిపోద్ది. కొంచెంగా మసాలా వేసుకుంటే ఇంకా చాలా బాగుంటుంది. అది గరం మసాలా అండి. మనం ధనియాలు ఒకటి వేసాం కదా, ధనియాలు అల్లం వేసాం కదా, గరం మసాలా వేస్తే ఇంకా చాలా కొంచెం కలర్ఫుల్గా ఉంటుంది. ఉందేమో చూస్తాను, నా దగ్గర ఉంటే వేస్తాను, లేకపోతే అంతే. మాకైతే చాలా వర్షాలండి, అసలు ఆప్షన్ ఉండట్లా, ఎంత వర్షమో
వస్తూనే ఉంటున్నాయి మా వర్షాలు అయితే, ఎక్కడ ఆగట్లా.
ఉన్నదండి మసాలా అయితే కొంచెం వేస్తున్నాను, గరం మసాలా ఇదైతే ఓన్లీ టేస్ట్ కోసమే. ఈ మసాలా పౌడర్ వేస్తే ఇలాంటి కర్రీస్లో బాగుంటుంది కదా. ఒక్కొక్క క్షణం ఇలా వదిలితే చాలా అతుకుపోతుంది బాండీకి. మనకి కర్రీ అనేది రెడీ అయిపోతుందండి. ఇంకొంచెం ఇలా దగ్గర ఉంచుకొని మనం తిప్పేసుకుంటే మనకి రెడీ అయిపోతుంది. ఇంకా అప్పుడు గ్యాస్ అయితే ఆపేసుకుందాం. ఇప్పుడైతే ఉడికిపోయిందండి మనకి. ఒకసారి టేస్ట్ చూసుకుని ఏదైనా తక్కువ అయితే వేసుకుని ఆపేసుకుందాం. ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you, thank you all.